Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ ఇంకా సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఇప్పటి వరకు భూమిని కాళ్ళ దగ్గర పెట్టుకుని పని చేపించుకుంటున్న అపూర్వకి మరి భూమి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుందా? అసలు భూమికి తెలిసిన విషయం ఏంటి? భూమికి అపూర్వకి మధ్య ఏం జరిగింది? ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. మరి భూమిని మళ్ళా శోభాచంద్ర పూనినట్టు నటించమంటున్న అపూర్వ, అలాగే అని ఒప్పుకున్న భూమి. కానీ ఈసారి నటించకుండానే మరి ఏం జరగబోతుంది? అపూర్వకి చుక్కలు చూపించబోతుందా? మరి శరత్చంద్ర ఈసారి ఆస్తి మొత్తం భూమికే రాసేస్తాడా? అసలు ఏం జరిగింది అన్నది మనం అప్కమింగ్ రివ్యూ. రాసేయాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి చాలా ఆనందంగా, చాలా చాలా హాయిగా బాగా నవ్వుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా గగన్ శారద అన్నం తినిపించి మరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతున్న వాళ్ళ వంక అలా చూస్తూ ఉండిపోతుంది. ఒకప్పుడు వాళ్ళతో పాటు ఉన్నప్పుడు రోజులన్నీ గుర్తు చేసుకుంటుంది. నాకు చాలా ఆనందాన్ని ఇచ్చారు ఆంటీ ఈరోజు మీరు మీ అబ్బాయి. చాలా రోజుల నుంచి మనిషిగా ఉంటున్నానే కానీ ప్రాణం మీ దగ్గర, ఇక్కడ దేహం మాత్రమే ఉంది. కానీ ఈ రోజున తృప్తిగా మీ చేత్తో భోజనం చేసిన తర్వాత నాకు ఇంకా బాధలన్నీ పోయినట్టు అనిపిస్తుంది. ఎంతైనా ఆ ఇంటికే నేను వస్తాను కదా ఎప్పటికైనా, నాన్నని మెప్పించి ఒప్పించి. అప్పటి వరకు ఈ బాధలు తప్పవేమో. మీకు చెప్పకుండా వీళ్ళకి చెప్పకుండా నరకయాతన పడుతున్నాను. కానీ త్వరలోనే మీకు అన్ని విషయాలు చెప్పే రోజు వస్తుందని, అప్పుడు గగన్ గారు కూడా నన్ను నా ప్రేమని వదులుకోరని నాకు నమ్మకం ఉందా ఆంటీ అని చెప్పేసి మనసు నిండా అనుకుంటూ ఇంకా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ శారద ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. అమ్మా చాలా thanks అమ్మా అని చెప్పేసి అంటాడు గగన్. Thanks ఎందుకురా అని చెప్పి అనగానే భూమి దగ్గరికి తీసుకొచ్చినందుకు. ఒరే గగన్, నీకో విషయం చెప్పనా? ఏదైనా ఆలస్యం అమృతం విషం రా. ఎప్పుడైనా త్వరగా ఏదన్నా అనుకుంటే అది చేసేయాలి తప్ప రేపు చేస్తాము ఇవాళ చేస్తామని దాన్ని పక్కన పెట్టకూడదు. నీ మనసులో ఏముందో తల్లిగా నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వెందుకు వెనక అడుగు వేస్తున్నావో నాకు తెలీదు. నీ మనసులో ఏముందో, నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వాళ్ళకి నీ ప్రేమను తెలియచేయి నాన్న. తెలియచేసి వీలైనంత వరకు నీ మనసులో బాధని తీసేయరా అని చెప్పి చెప్తుంది. ఇంకా మాటకి సైలెంట్ అయిపోతాడు గగన్. అమ్మకి అర్థమైనట్టుంది భూమిని నేను ఇష్టపడుతున్నట్టు, అందుకే ఇలాంటి సలహా ఇస్తుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి చేరిపోతారు గగన్ శారద. శరత్చంద్ర గారు పడుకుని ఇంకా ఒక్క ఒక్కరే పుస్తకాన్ని తీసి డైరీని తీసి రాస్తూ ఉంటారు. ఆ డైరీలో ఏమని రాసుకుంటారు అంటే, శోభాచంద్ర తన జీవితంలో కూడగట్టిన ఈ ఏవద ఆస్తి, ఈ ధనం, ఈ డబ్బు ఇవన్నీ నీ చలవే శోభ. నువ్వు లేనిదే నేను లేను. నువ్వు కష్టపడి రూపాయి రూపాయి పోగు పోగు చేసుకున్న ఈ సంపదని నువ్వు లేకుండా నేను అనుభవిస్తున్నాను. నేను ఈ ఆస్తి ఎప్పటికైనా నీకే చెందాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక్క రూపాయి కూడా నీ కోరిక ఏంటంటే అన్ని చోట్ల నాట్యాలయాలు కట్టించి వాటికి డొనేషన్ ఇచ్చి వాటిలో కళాకారులను ఇంకా ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఎన్నో కలలు కన్నావు. కానీ ఆ కలలు కలలుగానే మిగిలిపోయాయి. ఇప్పుడు నాకు నాట్యం అంటేనే ఒక రకమైన ఏహ్యభావం కలిగింది. నాట్యం కారణంగానే నువ్వు చనిపోయావు కాబట్టి ఆ నాట్యం అంటే నాకు అసహ్యం మొదలైంది. అందుకే డొనేషన్ ఇవ్వలేకపోయిన శోభ, నన్ను క్షమించు. నీ ఆశలు ఆశయాలు నేను తీర్చలేకపోతున్నాను, తీర్చలేను కూడా. ఎందుకంటే డబ్బు నీ డబ్బే, నీ నువ్వు చేసిందే. కానీ ఏ డబ్బు సంపాదించి ఏ కా ఏ కళ కోసం నువ్వు ఆత్మాహుతి అయిపోయావో ఆ కళ అంటేనే నాకు భయం పట్టుకుంది. అంతకు మించి ఏం లేదు శోభ, నన్ను క్షమించు అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కసారిగా రూమ్ అంతా అలా నిర్మానుష్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఏం శోభ, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా? ఈ ఈ రాజ్ ఈ చంద్రతో నువ్వు చెప్తే నేను ఏదైనా చేయడానికి సిద్ధమే. కానీ నువ్వు నాకు దూరం అయిపోయిన లోటు ఇప్పటికీ నేను బాధపడుతున్నాను. నాకు ఒకే ఒక కోరిక ఉండిపోయింది శోభ. మన ఇద్దరికి పుట్టిన కూతురు ఎక్కడుందో, ఎలా ఉందో త్వరలోనే తనని కలవాలని, తనతో మాట్లాడాలని మనసు ఉవ్విళ్ళూరిపోతోంది. కానీ ఎక్కడని వెతకాలి? అసలు ఉందా లేదా? నిజంగా ఉంటే మన ముందే ఉందా? నాకెందుకో భూమి మీదే అనుమానంగా ఉంది. పాతికేళ్లుగా ఎప్పుడు మన ఇంటికి చూ ఇంత ప్రేమ చూపిస్తూ ఎవరూ రాలేదు. కానీ పాతికేళ్లుగా తనను చూస్తుంటే నిన్ను చూస్తున్నట్టే అనిపిస్తుంటుంది. నీలాంటి డ్యాన్స్, నీలాంటి కళ అన్నీ నువ్వు మాట్లాడినట్టే ఉంటుంది. మరి భూమియే మన కూతురా అనిపిస్తుంది.
కానీ ఎక్కడో భూమి తన తల్లిదండ్రుల కోసం వచ్చింది అని చెప్పేసి అంటుంది. మరి తల్లి తండ్రి అంటే మనిద్దరమైతే నాకు ఇంకా ఆనందంగా ఉంటుందని అనిపిస్తుంది. ఏమో ఎప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ చూద్దాం, మనకి కాలమే నిజాన్ని చెప్తుంది అని చెప్పేసి శోభాచంద్రతో మాట్లాడుకుని వచ్చి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి అలా కుర్చీలో వాలిపోతాడు శరత్చంద్ర. ఇంకా భూమి ఆ రూమ్లో నుంచి అలా తండ్రి తల్లితో మాట్లాడుతున్నవన్నీ చూస్తూ ఉంటుంది. నాన్న, నీకు అమ్మంటే ఎంత ప్రేమో, కానీ నువ్వు అనుకుంటున్నట్టు అమ్మ నాట్యంతో చనిపోలేదు కదా, అనుకోకుండా ఒక ఒకరి ఒకరి ప్లాన్కి బలైపోయింది. అది నీకు ఎలా తెలియచేయాలి నాన్న? తెలియచేస్తే అప్పుడైనా నమ్ముతావు, కళకి నువ్వు గౌరవం ఇస్తావు, అమ్మ ఆశయాలని తీర్చుతావు. అది నీకు ఎలా చెప్పాలో చెప్పకనే చెప్తాను. ఒక రాబోయే కాలంలో నా నాట్యానికి సంబంధించి ఒక డ్రామా క్రియేషన్ చేసుకుంటాను. ఆ డ్రామాలో ప్రతి ఒక్క సన్నివేశం నీ కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను. అప్పుడు నువ్వు నమ్ముతున్నది, నువ్వు వింటున్నది అబద్ధమని, చూస్తున్నది అంతా అబద్ధమని, కానీ ఇలా జరిగిందా అని చెప్పి నీకు తెలియాలి. ఆ అపూర్వ బండారం అంతా బయట పెట్టాలి. ఆ అపూర్వ మామూలు ఆడది కాదు. తలుచుకుంటే కొంతమంది ఆడవాళ్ళ వలన దేశాలే కూలిపోయాయి అంటారు. అలాంటిది నీ ఇల్లే కూల్చేసింది ఆ అపూర్వ. అమ్మతో మంచిగా ఉండి అక్క అక్క అంటూనే అమ్మ జీవితాన్ని నాశనం చేసింది. ఇప్పుడు కూతురుగా నేను వచ్చానని తెలుసుకుని నన్ను నానా అవస్థలు చేస్తుంది. తన కాళ్ళను పట్టించుకుంటోంది. తన నా నోటితోనే నేనే ఆస్తిని నక్షత్రకు రాయాలని చెప్పాలని ఇప్పుడు ప్లాన్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అలా చెప్పడానికి ముందుకు అంగీకరించను. ఎందుకంటే అమ్మ సంపాదించుకునే ఈ ఆస్తి నాకు దక్కకపోయినా పర్వాలేదు, ఎంతోమంది అనాథ పిల్లలకి, కళాకారులకి ఈ ఆస్తి దక్కాలి నాన్న అని చెప్పేసి అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా రాత్రి అయిపోతుంది. రెండో రోజు తెల్లవారిపోతుంది. తెల్లవారిన తర్వాత పూర్ణి ఎప్పటిలాగానే నటరాజస్వామి బొ డాల్ దగ్గరికి వచ్చి తన డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది.
ప్రాక్టీస్ చేస్తూ భూమి వచ్చేస్తే బాగుండు, భూమి నాకు రకరకాల డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేపిస్తూ ఉండేది, అప్పుడైతే నేనే విన్ అయ్యాను. ఇప్పుడు భూమి లేకుండా ప్రాక్టీస్ చేయాలంటే అస్సలు నా వల్ల కావటం లేదు. అసలు భూమి ఏంటి అక్కడికి ఎందుకు ఉండిపోయింది, నాకు టీచర్గా కదా వచ్చింది అని చెప్పేసి ఉండు భూమి పని చెప్తాను, అసలు ఎప్పుడు వస్తుందో ఏంటో, రాకపోతే అస్సలు ఊరుకోను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్న పొద్దున్నే నక్షత్ర లేచి తనకి వచ్చిన కుట్టించిన బట్టలన్నీ వరుసగా తన రూమ్లో పెట్టేసి ఉంటాయి. తనకి మహారాణి గెటప్లో ఉన్న డ్రెస్లన్నీ మరి అపూర్వ ప్లాన్ చేసి తెప్పిస్తుంది కదా, అవన్నీ ఒక్కొక్కటి చూస్తుంది. చూసి ఈ డ్రెస్ బాగుంది, ఈ డ్రెస్ ఇంకా బాగుంది, ఈ డ్రెస్ అయితే అదిరిపోతుంది, నిజంగా నక్షత్ర నువ్వెంత అదృష్టవంతురాలివే, నీకు ఇన్ని డ్రెస్లా, నిజంగా మామ్ డాడ్ ఉండడం వల్లనే కదా ఇదంతా జరుగుతుంది. ఈ డ్రెస్లో గగన్ బావని ఖచ్చితంగా పిలిపించి బర్త్డేకి వేసుకోవాలి, నన్ను చూసి ఫ్లాట్ అయిపోవాలి, అంత అందంగా తయారవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఆ డ్రెస్ని పట్టుకుని మన్మధుడానే కలగన్నా అని చెప్పేసి మంచం చుట్టూతా తిరుగుతూ ఇంకా ఆ గౌన్ని తనకిలా గిరాటు వేసుకుంటూ తిప్పుకుంటూ ఇంకా ప్రేమ మైకంలో తేలిపోతూ ఉంటుంది నక్షత్ర. ఎలాగైనా సరే బావని ఒప్పించో నప్పించో ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి, త్వరలోనే ఆ అవకాశం నాకు వచ్చేటట్టుగా ఉంది, ఎలాగైనా సరే రాకపోతే అప్పుడు బావకి పెట్టిన ఈ మెసేజ్ చూపిస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా వస్తారు అని చెప్పేసి ఫోన్ తీసుకుని మెసేజ్ చూద్దామని చెప్పి చూస్తూ ఉంటుంది. మెసేజ్ కనిపించదు. అదేంటి మెసేజ్ లేదేంటి అని చెప్పి ఉలిక్కి పడుతుంది. మెసేజ్ లేదా అని చెప్పేసి ఒకసారి ఫోన్ అటు ఇటు తిప్పి చూస్తుంది. మెసేజ్ కనిపించదు. డిలీట్లో చూస్తుంది, డిలీట్ హిస్టరీలో కూడా ఉండదు. అంటే నా ఫోను ఆ భూమి తీసిందనమాట, భూమి ఆ మెసేజ్ని డిలీట్ చేసిందనమాట. భూమి నిన్ను మాత్రం వదల్ని, నువ్వెందుకే నాకెక్కడ పట్టావే శనిగ్రహంలాగా నాతో ఆడుకుంటున్నావేంటి? అసలు నాకు బావకి మధ్య నువ్వు రావటం ఏంటి? అసలు నీ వాలకం చూస్తుంటే నువ్వు ఖచ్చితంగా ఆ గగన్ని ప్రేమిస్తున్నావని అనిపిస్తుంది. అసలు నాకు దక్కకుండా నీకు దక్కితే నేను చూస్తూ ఉంటానా? ఇప్పటి వరకు ఈ నక్షత్ర కోరుకున్నవి ఏవి తనకి రాకుండా లేవు, ప్రతిదీ కాళ్ళ దగ్గరకు వస్తూనే ఉంది. మొదటిసారి బావే నన్ను రిజెక్ట్ చేశాడు.
కాబట్టి బావ రిజెక్ట్ చేసినా ఏదో రకంగా నా దారికి తెచ్చుకుంటాను అనుకున్నాను. కానీ నువ్వు ఇలా వచ్చి నన్ను పద్దాక డిస్టర్బ్ చేస్తావని అనుకోలేదు. నా ప్లాన్ అంతా అప్సెట్ చేశావు. పుట్టినరోజు నాడు కేక్ తినిపించుకోవాలి అనుకున్నా, నువ్వు చేసిన పని ఇదా? ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలా అప్సెట్ అయిపోతుంది నక్షత్ర. మెసేజ్ లేకపోవటంతో బావ రాడు, బావ ఎందుకు వస్తాడు, ఆ భూమినే చేసింది ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగే లేవంగానే మరి భూమి వంటింట్లోకి వెళ్ళి మంచిగా ఒక స్ట్రాంగ్ కాఫీ చేసుకుని తీసుకుని వస్తూ వస్తూనే నక్షత్ర రూమ్లోకి వెళ్తుంది. నక్షత్ర వెంటనే లేచి కూర్చుంటుంది. ఏయ్, ఏంటి నా రూమ్కి వచ్చావు? అసలు నీకేంటి నీ ప్లాను? నన్ను బాధ పెట్టడానికి పుట్టావా నువ్వు అని చెప్పి అంటుంది. అయ్యో నక్షత్ర, పాపం నిన్న వెంటాడి వేటాడి పరిగెత్తించి చెంపలు వాయించేశాను కదా, అందుకని మరి ఇప్పుడు ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకొచ్చాను నీకోసమే, తాగుతావని, ఇదిగో తాగు అని చెప్పేసి చేతికిస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు వేషాలు వేయకు, నటించకు, నాకు కాఫీ నేను తెచ్చుకోగలను, ఒక మాట చెప్పు, నా ఫోన్ తీసింది నువ్వేనా అని చెప్పి అంటుంది. అయ్యో ఫోన్ తీసానని ఇంకా తెలియలేదా? ఏ నీ మెసేజ్ లేదా, పోయిందా అని చెప్పి అడుగుతుంది. అవును నా దాంట్లో మెసేజ్ డిలీట్ చేసావు కదా అనగానే, అవును డిలీట్ చేశాను, మరి లేకపోతే సోషల్ మీడియా అని వాట్సాప్ అని అన్నీ పాపం గగన్ గారిని తెగ బెదిరిస్తున్నావు కదా, అసలు ఏంటి నీ ప్లాను? ఆయనకి ఇష్టం లేదని చెప్పారు కదా, ప్రేమి ప్రేమ గేమ అంటే ముక్కు చెవులు కోస్తానన్నారు కదా, మరి ఇంకా సిగ్గులేదా వెంట పడుతున్నావు, ఫోన్లో మెసేజ్లు పెట్టి? అసలు ఒక్క మాట నాన్నకి ఇదంతా చెప్పానే అనుకో, నీకు తోలు వలిచి ఏం చేస్తారో తెలుసా, చెప్పులు కుట్టించుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా ఆయన్ని మర్చిపోయి ఇప్పుడు మామూలుగా నీ పుట్టినరోజు వేడుకలు జరిపించుకో. కాదు కూడదు అని చెప్పి అన్నావనుకో, నాన్న వలిచే కంటే ముందు నేనే వలిచేస్తాను, అర్థమైంది కదా? కాఫీ వద్దా ఇవా అని చెప్పి తీసుకుని తనే తాగేస్తూ ఉంటుంది. ఇంకా నక్షత్ర దీన్ని ఏం చేయాలో తెలియటం లేదు, అసలు ఇది మా ఇంట్లో తిష్ట వేసింది, ఎప్పుడు పోతుందో కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ అక్కడ ఉన్న ఫ్లవర్ వాజులు అవన్నీ కిందకి విసిరి కొట్టేస్తూ ఉంటుంది. ఛా అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. ఇంకా భూమి నవ్వుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో భూమి గగన్లు మంచిగా ఎప్పటిలాగానే కలిసిపోవాలని చెప్పి శారద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండంగానే త్వరలోనే భూమి మా ఇంటికి వచ్చేస్తుంది. రాగానే భూమితో మాట్లాడతాను. ఏంటి భూమి, నీ మనసులో మా అబ్బాయిని ప్రేమిస్తున్నావు కదా, ఎందుకు దాచేస్తున్నావు, ఎందుకు ఎందుకు భయపడుతున్నావు, నాతో కూడా చెప్పని కూడా ఉంటాయా భూమి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవునా ఆంటీ, కొన్ని రోజులు ఈ ఎడబాటు తప్పదు. నా తండ్రిని మెప్పించుకోవాలి, ఇటు గగన్ గారిని కూడా మెప్పించుకోవాలి. అప్పుడు దాకా నేను ఈ కష్టాలు నాకు తప్పవు అని చెప్పేసి అంటున్నట్టుగా భూమి అక్కడి నుంచి మాట్లాడుతున్నట్టు ఇంకా శారదకు కూడా ఊహల్లోకి వచ్చేస్తూ ఉంటుంది భూమి. పాపం శారదని కష్టపడకుండా అక్కడ కూర్చోబెట్టి చకాచకా పదిహేను వంటకాలు చేసేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. నిజంగా ఈ ఇంటికి కోడలుగా భూమి వస్తే ఇక నాకు తిరుగులేదు. నా మనసుకి అన్నిటికీ నచ్చిన కోడలు భూమి. భూమి కంటే మంచి కోడలు వస్తుందా? నన్ను వెతకుండా వెతకకుండానే కోడలు ఇంటికి వచ్చే భాగ్యం కలుగు చే వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఏదేమైనా గగను అదృష్టవంతుడే. భూమి లాంటి అమ్మాయి ఈ ఇంటికి కోడలుగా వస్తుందంటే పెట్టి పుట్టాలి. నన్ను కూడా ఒక అత్తలాగా కాకుండా ఒక అమ్మలాగా చూసుకునే కోడలు భూమి. త్వరలోనే ఆ అవకాశం వస్తుందని చెప్పింది కదా, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళి ఇంకా దేవుడి దగ్గర కూర్చుని దండం పెట్టుకుంటూ ఉంటుంది శారద. త్వరలోనే గగన్ భూమిలకు వివాహం కావాలని, అది తన చేతుల మీదుగా జరగాలని కోరుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు పొద్దుటే భూమి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా కాఫీ చాలా టేస్టీగా ఉంది, కాఫీ నువ్వే కలిపావా? ఆ వంటింట్లో ఉన్న కాఫీ నేను కూడా కొంచెం వేసుకుని తాగాను అనగానే, అవును అంకుల్ నేనే చేశాను. ఏంటమ్మా నిన్నటి వరకు బాధపడ్డావు, ఇవాళేమో సంతోషంగా ఉన్నావు, ఏం ఏమైంది, మళ్ళా గగన్ గాని ఫోన్ చేశాడా అని చెప్పి అడుగుతాడు. కాదంకుల్, రాత్రి ఏం జరిగిందో చెప్తే మీరు ఎగిరి గంతేస్తారు. అవునా, ఏమైంది భూమి అనగానే, రాత్ర ఆంటీ ఇంటికి వచ్చారు అంకుల్, అని చెప్పి అనగానే, శారద వచ్చిందా? శారద వచ్చిందా? నాకు ఒక్క మాట చెప్పలేదేంటమ్మా? శారద ఆంటీతో పాటు గగన్ గారు కూడా వచ్చారు. మిమ్మల్ని చూస్తే మళ్ళీ ఆయన కోపడతారు కదా, అందుకే చెప్పలేదు. కానీ వాళ్ళిద్దరూ రావటం మీరు చూస్తే చాలా సంతోషించేవారు. ఆ ఆంటీకి నేనంటే ఎంత ప్రేమో అంకుల్. అసలు నేనెవరో తెలియకముందు అంత ప్రేమ ఎలా పెంచుకుందో నాకు తెలియటం లేదు. నా కోసం నాకు ఇష్టమైన కర్రీ చేసుకుని భోజనం వడ్డించుకుని వండుకుని తీసుకొచ్చింది అంకుల్ అని చెప్పి అనగానే, అవునా, కారులో మేము ముగ్గురం తిన్నాము అని చెప్పి అనగానే, చాలా మంచి పని చేసావమ్మా, నీకు దేవుడు ఒక జీవితంలో మీ అమ్మని కోల్పోయినా మంచి భర్తనిచ్చి రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నారు. ఆ విధంగా ఆ జన్మలో మీ అమ్మకి తెలిసి చేశాను, తెలియక చేశాను, మీ అమ్మకి ద్రోహం చేసేసాను నేను. నా చేతులతో తెలియకుండానే సజీవ దహనం చేశాను. అందుకే నా కొడుకు రూపంలో నీ జీవితం బాగు చేయడానికి, నీ నువ్వే మా ఇంటికి కోడలుగా రావడానికి విధి రాసిన వింత నాటకంలో మనం ఒక పావులుగానే ఉన్నాం భూమి. ఇంకా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా గగన్కి నీ మనసులో మాట చెప్పావా అమ్మా అని చెప్పి అంటుంటే, చెప్తాను మావయ్య, వీలు చూసుకుని చెప్తాను. ఆ సమయం చాలా దగ్గరలోనే ఉంది. మీ అబ్బాయి మనసులో నేను లేకపోతే ఉండలేని పరిస్థితికి వస్తున్నారు. నన్ను పదే పదే ఆ ఇంటికి రమ్మని కోరుకుంటున్నారు. ఇప్పటికే ఒక రెండు రోజులకి ఇట్లా అయిపోయిన వ్యక్తి ఇంకొక రెండు రోజుల్లో భూమి అంటే లేకపోతే చాలా చాలా ఇదైపోయే రోజులు వచ్చే వస్తాయి. అప్పుడు మీ అబ్బాయికి చాలా తేలికగా శరత్చంద్ర నా తండ్రి అని చెప్పినా తను నన్ను కాదనుకునే కాదనలేని పరిస్థితికి వచ్చేస్తారు. అది ఇంకా ఎన్ని రోజుల్లో లేదు. ఖచ్చితంగా మా నాన్న శరత్చంద్రని తెలిసినా కూడా నేనంటే గగన్ గారు ప్రేమిస్తారనే నమ్మకం నాకు కుదిరిపోయింది. అందుకనే అంత సంతోషంగా ఉన్నాను మామయ్య అని చెప్పేసి అంటుంది కృష్ణప్రసాద్తో. Thanks అమ్మా, నువ్వెంత సంతోషంగా ఉంటే నేను అంత సంతోషంగా ఉంటాను. ఏంటమ్మా ఆ అపూర్వ కొత్త నాటకం ఏదో మొదలుపెట్టింది, నిన్నేదో భయపెట్టి బాధ పెడుతున్నట్టు అనిపిస్తుంది, వంటలన్నీ చేపించింది, ఏంటి ఏం జరుగుతుంది అనగానే అసలు విషయాన్ని కేపీకి చెప్తుంది భూమి. అవునా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇంతకు దిగజారుతుందా ఆ అపూర్వ? రోజు రోజుకి అపూర్వ అరాచకాలు పెరిగిపోతున్నాయి. తనకి ఒక కూతురుందని తెలుసు, కానీ నేను ఇంత ఘోరంగా తను వేధిస్తుందన్న విషయం నాకు తెలియదమ్మా అని చెప్పి అనగానే, నాకు తెలుసు కదా మావయ్య, ఆ అపూర్వని ఎలా ఎలా ఆడుకోవాలి అన్నది. అపూర్వ ఇప్పటికే చాలా అరాచకాలు చేసింది. అవన్నీ మన దగ్గర సాక్ష్యాలు లేకపోయినా ఎన్ని తప్పులు చేసిన వాడైనా ఒక తప్పుతో వంద తప్పులకి శిక్ష అనుభవిస్తారు. అలాగే ఈ రోజున నాకు అపూర్వ సంగతి అలానే అనిపించింది. తన దగ్గర ఉన్న ఒక వీడియోతో విర్రవీగిపోతుంది. ఆ వీడియోలో మ్యాటర్ లేకపోతే అప్పుడు తన పరిస్థితి ఏంటన్నది ఒక్క నిమిషం కూడా ఆలోచించటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. పోనీలేమ్మా, ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు. ఇప్పుడు నీకు గగను శారద నీకు తోడుగా ఉన్నారు, ఇంకా అంతకంటే నాకు కావాల్సిందేముంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ లోపలికి వెళ్తాడు. వెళ్ళడం వెళ్ళడంతోనే ఫోన్ చే ఫోన్ తీసుకొచ్చి ఇంకా మీరా కృష్ణప్రసాద్కి ఇస్తుంది. ఏమండి, ఏంటండి అసలు ఒక్కసారైనా మాట్లాడారా మీరు ఇందుతో? ఇందు ఎంత బాధపడుతుందో చెప్తుందా అండి? అసలు వాళ్ళ అత్తగారు వాళ్ళతో మీరు మాట్లాడనే లేదు, మాట్లాడారేమో అనుకుంటున్నాను. ఇప్పుడైనా మాట్లాడండి ఆ సౌందర్య గారిని, ఫంక్షన్కి పిలవండి అనగానే, సరే మీరా పద లోపలికి వెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసి, హలో ఇందు ఏం చేస్తున్నావమ్మా, బాగున్నావా అనగానే, ఆ బాగున్నాను నాన్న, ఇదిగో పక్కనే మీ అల్లుడు గారు కూడా ఉన్నారు, మాట్లాడండి అని చెప్పి ఇస్తుంది. ఏం వంశీ, పెళ్ళైపోయిన తర్వాత మా అమ్మాయిని పంపించడానికి అస్సలు వీలవ్వటం లేదా? ఇంకా పదహారు రోజుల పండుగ కా చేసేదానికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి. మీ నాన్నగారితోని మీ అమ్మగారితో మాట్లాడి మీకు రావాల్సిన అన్ని పెట్టిపోతలు కూడా ఈ పండుగ రోజే చేస్తాము. కానీ ముందు మా ఇంట్లో నక్షత్ర బర్త్డే ఉంది కదా, తనది అయిపోయిన తర్వాత మీ పదహారు రోజుల పండుగకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఏమంటావు వంశీ, అమ్మాయిని తీసుకుని వస్తారా అని చెప్పి అనగానే, అయ్యో అంకుల్, మన ఇంట్లో జరిగే ఫంక్షన్కి మనం రాకపోతే ఎలా, వస్తాం అంకుల్ అని చెప్పేసి అంటూ ఇంకా అదిగో అమ్మతో మాట్లాడండి అని చెప్పేసి ఇస్తాడు. ఇంకా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ విషయం ఈ విషయం మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా భూమి రూమ్లోకి వచ్చి, ఏ భూమి ఏం చేస్తున్నావు, కాఫీ ఇవ్వాలని తెలీదా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఇంకా అపూర్వం చూసి ఒక్కసారిగా భూమి విరుచుకుపడుతుంది. ఏయ్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, ఎవరితో మాట్లాడుతున్నావు, నేను నీ కాఫీ చేయటం ఏంటి అని చెప్పి అంటుంది. అదేంటి కాఫీ చేయవా, అయితే వీడియో బావకెళ్ళిపోతుంది. వీడియో బావకెళ్ళిపోతుందో బ్రహ్మదేవుడికి వెళ్ళిపోతుందో వెళ్ళిపోని, ఆ వీడియో ఉంటేనే కదే, అది పెట్టుకుని ఇన్ని రోజులు నాతో ఊడిగం చేయించుకున్నావు, ఇప్పుడు చూడు అసలు కథ మొదలైపోతుంది అని చెప్పేసి చెయ్యెత్తబోతుంది భూమి. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.